అట్లాంటి Kattappa మీద చేసిన నా కొడుకులని నరికి పోగులు పెడతా ఒక్కొక్కడిని. ఒక్కరిని చూసి పది మందిని కొడతారా? నా ఇప్పుడు రామయ్య కొడుకులకు ఫోన్లు చేయి. నేను మాత్రం ఆడు ఎవడో కానీ ఆడు Kattappa ని అంతగానం అంత ఘోరంగా చేయాల్సి.
ఏదో తీయనన్న తీస్తే వాడి ఇజ్జత్ పోతుంది.
మాస్క్ ఎందుకు తీయనంటున్నావు అది చెప్పు నాకు ఫస్ట్. ఆ ఎవరిని హెల్ప్ చేస్తే వాళ్ళని కొడతాడు అంటున్నాడు.
ఏ
ఇప్పుడు ఏమను,
అరే అన్న, అంతా అయిపోయిందన్న, వదిలేయు.
ఆ కొడుకుని మాత్రం రోడ్ల మీద కిందే దొక్కకపోతే నా పేరు మార్చుకుంటా.
ఎందుకు
నాకు వాడు కావాలి ఇప్పుడు, అంతే వాడు కావాలి.
పోనీ అన్న, ఆడపిల్ల బాధపడుతుందని
పోనే పోవద్దు.
అన్న నేను
చేసినాం కదా, మంచిగా చేసినాం కదా.
బేకార్ కంటే అసలు ధమాకే లేదు, అన్ని ధమాకే లేని పనులు చేస్తావు.
అరే అన్న నువ్వు అన్నిటికీ
తప్పన్నా వద్దు, సారీ.
ఆగు, నువ్వు ఇట్లా పోతే కరెక్ట్ కాదు.
అరే హారిక చెప్పామెకి చూసుకున్నాం మనం.
ఇగో అరే అరే కొంచెం ఆగంటుంటే. గాయస్ ఇప్పుడైతే మనని shyam anna రమ్మన్నాడు, కొంచెం అర్జెంట్గా జల్దీ రండి నువ్వు Kattappa ఇంకా ఎవరైతే అమ్మాయి ఉంది కదా ఆమెను కూడా తీసుకొని రమ్మన్నాడు. ఏదో గట్టి గట్టిగా అరుస్తుండు, సీరియస్గా మాట్లాడుతుండు. ఏమైందో తెలుస్తలేదు కానీ మ్యాటర్ కూడా చెప్తలేడు.
అసలు ఎందుకు ఏమైందో కూడా ఏం అర్థమైతలేదు. ఫాస్ట్ గా రండి అని చెప్పి full serious అవుతుండు, అందుకని చెప్పి పోతున్నాము.
ఒకసారి ఎంతకైనా మంచిది మనం కూడా వీడియో పెట్టుకుంటే ఏం మాట్లాడినా కూడా, ఎందుకంటే మొన్ననే వీడియో పెట్టుకోకపోతే కొన్ని ఇష్యూస్ అయినాయి పర్సనల్గా, అట్లా అని వీడియో పెట్టుకుంటున్నాం. అసలు ఏమైందో అర్థమైతలేదు కానీ ఫస్ట్ టైం ఫస్ట్ టైం అయినా అరుచుకుంటా గట్టి గట్టిగా మాట్లాడుతుండు, మరి ఏందో సిచ్యువేషన్ అంటే తెలియదు.
ఫస్ట్ అయితే నడువు పోదాం, ఏమైందో
ఎంతకైనా మంచిది వీడియో పెట్టుకుంటే బెటర్ అన్నట్టు పెట్టుకుంటున్నాం. పోయినాక చూద్దాం ఆయన ఏమంటాడో. ఆ అమ్మాయిని కూడా రమ్మంటుండు, మరి ఆమెతో కూడా ఏదో మాట్లాడాలంటుండు, ఏం మాట్లాడతాడో తెలియదు. Kattappa ని కూడా రమ్మని చెప్పిండు, ఆయన కూడా వస్తుండు.
అడుగునా అసలు ఏమైందో మనకు తెలిసి ఇదే గొడవ గురించి ఉండొచ్చు.
ఈ గొడవ గురించే ఉండొచ్చు, మళ్ళీ ఎవరు వచ్చిండ్రో అర్థమైతలేదు. ఎందుకంటే ఒకరి తర్వాత ఒకరు ఏదో ఒక గొడవకే వస్తుండ్రు.
అయినా మేము చేసిన మిస్టేక్ ఏం లేదు. జస్ట్ ఏంటంటే జాబ్ ఒక్కటి ఇప్పించేస్తే అయిపోతుంది కదా అన్నట్టే ఇప్పించినాం. అది ఇంత పెద్ద ఇష్యూ అవుతుంది అని కూడా మేము ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఒక మంచి గురించి ఆలోచించి పోయినాం కానీ అది మాకే చెడవుతుందని మేము కూడా అనుకోం కదా. ఏమైందో తెలుసు అన్న. ఎందుకు గరం అవుతున్నావు? అట్లా ఫోన్ చేసి అరుస్తానే ఉన్నావు
ఎవడాడు ఎవడు Kattappa మీద చేస్తాడు అసలు ఏమైతుంది? మీరెందుకు ఆ పిల్లని తీసుకొచ్చిర్రు?
నువ్వు, మా మీద ఎందుకు అరుస్తున్నావు మరి?
మీ మీద మీరు కదా ఆ పిల్లని తీసుకొచ్చిర్రు మరి పోయి.
మేము తీసుకొచ్చినాం, మంచి గురించి తీసుకొచ్చినాం.
అన్నా తీసుకొచ్చినామంటే ఎందుకు తీసుకొచ్చినామంటే
మరి వాళ్ళు కూడా వచ్చి వీని మీద ఎట్లా చేస్తారు Kattappa మీద?
అవును అది తప్పే, మేము చేసింది మంచి అన్న, చెడేం చేయలేదు కదా.
నా ఇగో నేను మాత్రం ఆడు ఎవడో కానీ ఆడు Kattappa ని అంతగానం అంత ఘోరంగా చేయాల్సి.
అవసరం లేదు దానికి. వాడిని మాత్రం వాడు ఎంతవరకు చేసినో దానికన్నా డబుల్ చేసి పెడతా చెప్తున్నా నేను.
ఇప్పుడు మా మీద సేమ్ వస్తుంది అని ఒక మాట చెప్పు.
మీ మీద అంటే మరి మీరు తీసుకొచ్చారు కదా పిల్లని,
మేము తీసుకున్నాం అంటే మంచి గురించి వాడు తప్ప
అంటే మంచి చేస్తే తప్ప
చెప్పాలి కదా మరి, మాకు కూడా చెప్పాలి కదా ఒక మాట. మరి ఏం జరిగింది ఇప్పుడు? ఖాళీ
Kattappa చెప్తాడు అనుకున్నామన్నా, జాబ్ ఇప్పిద్దాం అనుకున్నాం అంతే, మేము ఏం తప్పు చేయలే.
మాకేం తెలుసా ఆ పిల్ల దిక్కు అంత బ్యాక్గ్రౌండ్ వచ్చి అట్లా గొడవలు పడతారో మేము కలగంటామా? ముందే ఇదంతా అయితే అని తెలుసా?
ఆ పిల్లని పిలువు ఫస్ట్, ఆ పిల్లకు ఫోన్ చేయి.
ఆ పిల్ల జాబ్కి పోయిందన్న, వస్తుంది, కాల్ చేసినాము.
అరే ఎవడెవడో వచ్చి వాని మీద చేయట్లేస్తాడు.
ఎట్లా వేస్తాడంటే మేమేమైనా మేము కొట్టించినామా? మాకు అర్థం కాదు.
మీరు చేసిన పని కదా మరి అయింది.
అంటే మేము మంచి గురించి ఆలోచించి తప్పేమో, ఒక ఆడపిల్లకి హెల్ప్ చేసాడు తప్పేమో. ఇప్పుడు వస్తుండే ఆగన్న, Kattappa వచ్చినాకనే మాట్లాడతాము.
అరే ఆయన ఎవరికైనా హెల్ప్ చేసే రకం కానీ ఎవరికైనా మధ్యలో పోతాడా? ఎవరికైనా నేను ఇంతవరకు చూస్తున్నా Kattappaని ఒకరికి మంచిగా చేస్తాడు తప్పించి చెడు ఎవరికి చేయరు. అట్లాంటి మనిషి మీద చెయ్యట్లా వేయాలనిపించింది నా కొడుకులకు. బట్టలు ఇప్పి కొడతారు కొడుకులు రోడ్ల మీద మొత్తం లంగా ఇప్పి ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతారు కొడుకులని.
వాళ్ళు పది మంది ఉండే మేము కూడా కొట్టాము. నువ్వు వీడియోలో చూడు, Kattappaని కొట్టినందుకు మేము కూడా చేతులు లేపినాము.
వీడియో చూసినాను కాబట్టి మాట్లాడుతున్నా, ఇప్పుడు
వాళ్ళు పది
అన్న మేమేం మేము కూడా తప్పేం చేయలే, పిల్లకి జాబ్ ఇప్పించినాం, రోడ్డు మీద పడి ఏడుస్తుంటే అంతే.
వీడియో చూసినాను కాబట్టి మాట్లాడుతున్నా.
ఇంకా మా ఇంట్లో పెట్టుకో, వాళ్ళు ఇంట్లో పెట్టుకున్నాడు తప్ప
ఆ మొనగాల కొడుకులు ఒక్కరిని చూసి పది మందిని కొడతారా? నా ఇప్పుడు రామయ్య కొడుకులకు ఫోన్లు చేయి.
అంటే మరి వాళ్ళు చాతాన్ కొడుకులు కాబట్టి పది మంది ఎగేసుకొని వచ్చిండ్రు. చూసినావు కదా, తాగుండే అన్న, ఇంకా వాళ్ళు చిల్లర వాళ్ళు లెక్క ఉన్నారు.
Kattappaకు ఎవరులేరు అనుకుంటురా? నేనున్నా. నేను నన్ను ఫస్ట్ నుంచి Kattappa ఇక్కడ ఫస్ట్ నుంచి చూసుకుంది Kattappaనే. ఇక్కడ ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా ముందు నిలబడి Kattappa. అట్లాంటి Kattappa మీద చేసిన నా కొడుకులని నరికి పోగులు పెడతా ఒక్కొక్కడిని.
అన్న ఇప్పుడు ఇంత ఫైర్ అయితే ఆడ ఎవరైనా చూస్తే మేమేదో చేసినాం అనుకుంటాం.
ఏదైతే అది అవుతుంది.
Kattappa వచ్చినాక మాట్లాడనా నువ్వు?
బట్టలు షర్టిప్పి కొడతారు కొడుకులు.
ఆగన్న Kattappa వస్తే క్లారిటీ వస్తాయి కదా నీకు కూడా.
ఆమెకు ఫోన్ చేయి, ఆమెతో మాట్లాడతా నేను.
వస్తుంది వస్తుంది, చేసిన ఆఫీస్ నుంచి రమ్మన్న ఫాస్ట్ వస్తుంది. ఆ బాబు వచ్చినాక
ఆమె మీద ఇట్లా అరవకన్నా ఆమె మళ్ళా టెన్షన్ పడుతుంది. ఆ పిల్లకి ఏం తెలియదు, ఏదో ఆమె ఒక హెల్ప్ కోసం వచ్చింది మా దగ్గరికి.
అరే మనం హెల్ప్ చేస్తే ఇప్పుడు ఏమైంది మరి? మనమే కదా ఇబ్బంది పడ్డది. ఒకరికి మంచి చేయాలనుకుంటాం కానీ ఆఖరి అటు ఇటు పోయి వచ్చేది మన మీదే. హెల్ప్ చేసినందుకు వచ్చి వాడిని కొడతారు.
మంచి చేస్తేనే చెడు అయింది అది నా.
వాడు ఎవరి గురించో మధ్యలో పోయి ఈయనందుకు తన్నులు తినాలి?
Kattappa కూడా ఫోన్ చేయి జల్దీ.
ఆల్రెడీ నేను చేసినా వస్తుండు.
ఇట్లాంటివి చేసుకొని కాలిపిల్లి ఎవరికోనుకో హెల్ప్ చేసుకొని
అన్న ఇగో అసలు ఏమైంది తెలుసా, ఆమె ఎవరినైతే ఇష్టపడ్డదో ఆయన వెళ్ళి లేచిపోదామని చెప్పి తీసుకొని వచ్చి వదిలేసిండు. వదిలేసినాక వాళ్ళ ఇంటికి పోతే వాళ్ళ పేరెంట్స్ కూడా ఒప్పుకోలే, ఎలా కొట్టేసినారు. రోడ్డు మీద వారు ఏడుస్తే Kattappa హెల్ప్ చేసిండు. తర్వాత ఏమైంది, మాకు ఇన్స్టాగ్రామ్ లో మెసేజ్లు చేస్తుంది Kattappa.
అసలు ఈ అమ్మాయిల జోలికి పోతేనే ఇట్లాంటి లొల్లిలు వస్తాయి ఫస్ట్.
తేడా అయ్యింది, అదే సీన్ అయింది అంతే. మేము జాబ్ ఇప్పించినాం అంతే, తీసుకో.
ఇప్పుడు అది అంతా అయిపోయింది కదా పెంట, మళ్ళీ ఎందుకు మీరు మళ్ళీ తలిగించుకొని మళ్ళీ తీసుకొచ్చుకురు ఆ పిల్లని?
అరే ఆ పిల్ల ఇన్స్టాలో మెసేజ్లు పెడుతుంది, అక్క ఇట్లా Kattappa మధ్యలో వదిలేసి హెల్ప్ చేసిండు కానీ మధ్యలో ఆపేసిండు హెల్ప్ని.
మేము ఎంత అవుతుంది అనుకోలే అన్న,
మధ్యలో ఎంత దూరం పోతారు, ఏం చేస్తారు మీతో? ఏం ఇప్పుడు ఆ పిల్ల వెనక ఒకడు ఉండు, ఆడెంత మెంటల్ గాడు కాబట్టి ఆ పిల్ల వదులుకొని వచ్చింది. మళ్ళీ అట్లాంటి వాళ్ళ జోలికి పోతే ఇట్లాంటి లొల్లిలో వస్తాయి. మరి మీరు
మేమని జోలికి పోలే కదా, వాడే మా జోలికి వచ్చిండు.
ఇప్పుడు ఆ పిల్ల ఆ పిల్ల వాని వెనక లింక్ ఉంది కదా వానితోని, ఆ లింక్ ఉన్నప్పుడు మీరు మళ్ళీ పోయి గెలుక్కుంటే ఇట్లాంటి పంచాయతీలే వస్తాయి.
ఉంది సరే
ఎవరు లేని వాళ్ళకి హెల్ప్ చేస్తే ఏం కాదు, ఇట్లా ఇంకొకరితో ఉన్నోళ్ళతోని ఈ రిలేషన్లు పెట్టుకున్న వాళ్ళతో హెల్ప్ చేసి వచ్చే పరిశాలే ఇవి.
సరే ఆమెకి హెల్ప్ హెల్ప్ చేయకుండా వదిలేస్తాం.
అటు ఇటు పోయి మనకే చుట్టుకుంటాయి.
ఆడు ఇట్లా నా పిల్లని చంపేస్తే కళ్ళ ముంగట చంపేస్తుంటే ఒక ఆమెను చూసుకుంటా కూర్చుంటామా?
అరే అది
వాడు ఎంత చిల్లరగాడు తెలుసు కదన్నా.
ఇప్పుడు వాళ్ళ ఇంట్లో పోయి ఇసిపెట్టేసిరు కదా, అయిపోయింది కదా, ఆ ఏమైనా చేసుకుంటారు భయ్, మీకెందుకు?
మేము కాళ్ళకు జాబ్ ఇప్పిద్దామని చెప్పి ఇప్పించడం అన్న అంతా మేము ఏం చేయలేము, అంత పెద్ద సీన్ అయింది.
మరి నీ ఇంట్లో తెచ్చి పెట్టుకున్నావట కదా, మరి
మరి
అవును తీసుకోండి
నీ ఇంట్లో తెచ్చి పెట్టుకోవాల్సిన అంత అవసరం ఏమొచ్చింది నీకు?
వన్ మంత్ అంతే
వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉండన్న ఫస్ట్, వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ అమ్మ వాళ్ళు తీసుకు తీసుకుంటలేరు
వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికాడనే ఉంటే అయిపోతుండే కదా.
ఎల్లగొట్టేసినారు.
ఇప్పుడు, ఇంట్లోకెళ్ళి చెప్పకుండా వెళ్ళిపోయింది.
నాకు ఇంట్లో కాదని వెళ్ళిపోయినావు కదా, నువ్వు మా ఇంటికి రావద్దని ఎల్లగొట్టేస్తే నేను ఏమన్నా వన్ మంత్ మా ఇంట్లో పెట్టుకుంటా, నీకు శాలరీ
బేకార్ నా కొడుకులకి హెల్ప్ చేసింది కూడా అర్థమవుతలేదా? ఆడపిల్లకి హెల్ప్ చేస్తే వచ్చి కొడతారా?
మరి
మునగాళ్ళు వాళ్ళు ఒకరిని మీద చేస్తే అంత మునగాళ్ళు అవుతారు, ఒక్కరిని చూసుకొని కొడితే రామన్న కొడుకులని ఒక్కొక్కరిని.
ఫ్రెండ్ వాళ్ళు మంచి చూసుకుంటలేరంట, ఎన్ని రోజులను చూసుకుంటారని చెప్పి ఇక మేమంటే జర అర్థం చేసుకొని అట్లా అని తెచ్చి ఈడ పెట్టుకొని అట్లా సందాయిస్తున్నాం.
Kattappa ఏదో ఇట్లా మొత్తం ఆమె గురించి చెప్పింది కాబట్టి పెట్టుకున్నామన్న, మాకేం అవసరం చెప్పు.
ఆ ఇప్పుడు ఏమైంది మరి? మీరు హెల్ప్ చేసారు కదా, లాస్ట్కి ఏమైంది?
వాళ్ళకి అది అర్థం అయితలేదు, ఎవడైతే వాడి బాయ్ ఫ్రెండ్ ఉండో అంత వేస్ట్ గాడు ఉండు వాడు.
వాడు ఏమంటుండు ఇప్పుడు, ఆమె నాకు ఇచ్చేయి, నా ఇష్టం, నేను ఆమె రోడ్డు మీద వదులుతామని చేసిన అంటుడు.
రామన్ ఇస్తాను, రామన్ నేను నా నా వెనుకొచ్చి తీసుకుపోమను. ఇప్పుడు రామన్ ఫోన్ చేయాలి.
ఆ ఇయ్యమన్నా
కట్టప్పరాని ఇవన్నీ కాదు, నేను కట్టప్పతో మాట్లాడతా. కట్టప్పరాని ఫస్ట్, మీతో కాదు నేను మాట్లాడేది, ఆ పిల్లతోనే ఆ కట్టప్పతో మాట్లాడతా ఫస్ట్. ఎందుకు ఇట్లాంటి పంచాయతీలన్నీ పెట్టుకుంటున్నాని
పోనన్న ఆమెకి ఏమన్నది, ఇప్పుడే పిల్ల బాధలు ఉంది,
ఆ పిల్లనైతే ఎట్లానైనా ఇంత ఏడు దాకన్నా కానీ ఎంత లొల్లన్నా కానీ ఆ పిల్లనైతే వానికి అప్పచెప్పేది లేదు.
వాడు తీసుకో ఏమన్నా చేసేస్తే ఇంత వన్
నేను ఫస్ట్ ఆ పిల్లతో మాట్లాడతా. ఆ పిల్ల ఏముంది ఏంది, ఆ దిమ ఆమె ధమాకులు ఏముందో ఫస్ట్ అది నేను మాట్లాడాలి. ఫోన్ చేయ ఆ పిల్లకి ఏమైందో.
వస్తున్నా అన్న, కానీ ఆఫీస్ నుంచి ఆమె రావాలి వస్తుంది.
ఇప్పుడు ఇప్పుడు ఆ పిల్ల లైఫ్ కూడా సెట్ అవుతుంది, జాబ్ దొరికింది, మంచిగా ఉన్న దాంట్లో ఏదో చేసుకుంటుంది.
తానాని నానే నానే.
తానాని నానే నానే.
అవి వస్తుందన్న చూడామె, ఆడనే ఉంది. వచ్చింది చూసా అన్న. అట్లా అరవకు, ఆమె భయపడుతుంది, కొత్త కదా మనకంటే తెలుసు.
ఏందమ్మా ఈ పరిశాను? నువ్వేదో లవ్ మ్యారేజ్ చేసుకొని మా వీళ్ళందరినీ ఎందుకు మధ్యలో గుంజుతున్నావు?
చేసుకోలేదు, ఇంకా చేసుకుంటాను తీసుకొని చేసుకోకుండా వదిలేసిండు రోడ్డు మీద.
ఏడ దొరుకుతారు ఇట్లాంటి వాళ్ళు అని దమాకు అర్థమవుతుందా? వాడు ఎట్లుండో హెల్ప్ చేసిన వాళ్ళని కొడతాడు వాడు.
నా Kattappa తప్పు ఏం లేదన్నా.
తీయా మాస్క్ the first, నువ్వు ఆ మాస్క్ the తీయమ్మా.
తీయనన్నా,
ఇంతవరకు వచ్చినా కదా ఏం కాదు, తీ తీయా మాస్క్ the, తీసి మాట్లాడు, ఏం కాదు.
తీయనన్న టైం వచ్చినప్పుడు నేనే తీస్తా. వాడి ఇజ్జత్ తీయాలంటే నేను తీస్తా.
నేను చెప్ అన్నిటికీ టైం వచ్చింది, నువ్వు ఫస్ట్ నేను చెప్తున్నాను కదా తీ.
లేదన్న తీయను, ఇప్పుడు తీయను.
ఎందుకు తీయవు? ఎందుకు వీళ్ళందరూ చేసిన వాళ్ళు పిచ్చోళ్ళా నీకు హెల్ప్ చేసిన వాళ్ళు?
వాడు తెలియదన్న, అది వాడు ఏదో తీయనన్న, తీస్తే వాడి ఇజ్జత్ పోతుంది.
నువ్వు మాస్క్ ఎందుకు తీయనంటున్నావు అది చెప్పు నాకు ఫస్ట్. ఎవరిది పోనీ పోవాలి ఇప్పుడు, ఆ నిజాలు పోవాలి.
వాడిది తీయను. వాడు వాడు నా ముందుకు వచ్చినప్పుడు నేను తీస్తా.
నువ్వు ఫస్ట్ మాస్క్ తీసి మాట్లాడు నాతో, మస్తు అయినాయి.
తీయనన్నా, తీయను, తీయను, తీయను.
ఎందుకు తీయవు? ఏం చేసినావు నువ్వు?
వాడు రావాలి, తప్పేం లేదు.
నీదేమన్నా తప్పుందా? మరి తప్పు లేనప్పుడు ఎందుకు మరి మొహం ఎందుకు దాచిపెట్టుకుంటున్నావు?
వాడు వస్తేనే నేను తీస్తా.
వాడు బరాబర్ వస్తాడు, వాడు వచ్చినాక నువ్వు ఫస్ట్ నేను నీ మొహం తీయాలి చూడాలి.
తీయనన్న, ఇప్పుడు తీయను.
తీ మాస్క్.
తీయ
మాస్క్ ఇప్పుడు ఏం తీయదన్న వద్దు, ఆమె ఇజ్జత్ ఆడపిల్ల ఇజ్జత్ పోతుంది.
పోనీ మళ్ళీ ఆమెకు కూడా ప్రాబ్లం అవుతుంది కదా, నా ఫ్రెండ్స్ ఉంటారు ఎందుకు.
ఆ మొగోడు ఏంది వాడు బయట మస్తు తిరుగుతాడు, ఆమె ఇజ్జత్ పోతుంది.
ఇగో ఇప్పుడు నీకు ఏం లేదు, మీకు మంచి చేసినాము, మాకు చెడు అవుతుంది. నిన్న ఈ వీడియో చూసినాం నువ్వు అసలు.
చూసినా చూసినాక
ఆ పాప మనకి ఇప్పుడు ఏమైనా అయిపోతే కాంది.
అట్లా కొడతాడు ఆడు పాగలగాడు అంతగానం.
వాడికి తెలివి లేదు అసలు.
ఏం తప్పు చేసిడని?
వాడికి తెలియదు తప్పు ఉందో లేదో వాడికి తెలియాలి కదా.
ఆహా, నువ్వు మళ్ళీ మీ ఇంటికాడ పెట్టేసి వచ్చినాక మళ్ళీ ఎందుకు వచ్చినావు నువ్వు?
మా ఇంట్లో రానియలేదు, వాడు వదిలేసి వెళ్ళిపోయి నేను ఎటని పోవాలి?
ఎటని పోతావు నువ్వు? మరి ఎటని ఎటు పోదామనేసి వచ్చినావు ఇంట్లోకి వెళ్ళి?
వాడు వాడికి సిగ్గు లేదు కాబట్టి అట్లా వదిలేసి వెళ్ళిపోయిండు.
వాడిని నమ్ముకొని వచ్చినావు కదా, మరి ఎటని పోదామని వచ్చినావు?
ఎటు పోలేక ఇడికి వచ్చిన, వీళ్ళేమో హెల్ప్ చేస్తే వాడేమో అట్లా చేస్తున్నాడు.
ఆ ఎవరిని హెల్ప్ చేస్తే వాళ్ళని కొడతాడు అంటున్నాడు.
ఏం
ఆమె మీద కరుస్తే ఏమొస్తుంది అన్న?
అరే ఇప్పుడు ఏంది అది కాదు, మరి అప్పుడు ఆమెకు ఒక ఐడియా ఉండాలి కదా. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళని కాదనుకొని బయట వాళ్ళని కాదనుకొని ఇప్పుడు నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు?
అడుగన్నా నువ్వే క్లారిటీ తీసుకో.
అసలు నీది ఏంది ఆలోచన?
అన్న, నాది నేను వర్క్ వర్క్ చేసుకొని మంచి బతుకుతుంటే ఇప్పుడు నాకు వీళ్ళు హెల్ప్ చేస్తున్నారు కదా, Kattappa అన్న వీళ్ళందరూ హెల్ప్ చేస్తుంటే వాడు చూడలేక ఇంకా నన్ను రోడ్డు మీద గుంజాలని వచ్చి లొల్లి చేసిండు వాడు.
Kattappa కూడా వచ్చిండు.
ఏంది Kattappa
మళ్ళా ఇవన్నీ పంచాది ఏం పెట్టి హారిక, మళ్ళా వీడియో ఎందుకు పెట్టిరు?
ఏంది పంచాది? ఆ ఎవడాడు నీ మీద చేస్తాడు? ఇప్పుడు రామానాన్ని ఇప్పుడు ఏమను
అరే అన్న అరే అంతా అయిపోయిందన్న, వదిలేయు.
వదిలేసే ఏం లేవు, ఇప్పుడే స్టార్ట్ అయింది.
అరే హారిక మీరు కెమెరా వీడియో ఎందుకు పెడుతున్నారు?
పిలువా కొడుకుని. ఏందే ఏందే హారిక, వాళ్ళని పిలిచిందే నేను.
అన్న అన్న ఒక నిమిషం, ఆ పంచాది అంతా అయిపోయిందన్న, వద్దు వదిలేయు.
ఆ కొడుకుని మాత్రం రోడ్ల మీద కిందే దొక్కకపోతే నా పేరు మార్చుకుంటా.
ఎందు ఎందుకు అయిపోయింది, ఇగో చేసినాము అంతా అయిపోయింది, వదిలేసి.
ఏ నీ మీద ఎట్లా వేయాలనిపించింది వానికి చెయ్యి?
చెయ్యడం కూడా తప్పే కదా.
అన్న Kattappa
నేను ఊకోను, నేను ఇనా.
అన్న వదిలే అన్న ప్లీజ్, నీకు దండం వేసి వదిలే.
నాకొద్దు, నువ్వు చెప్పు, ఎవ్వరు చెప్పినా నేను నాకు వాడు కావాలి ఇప్పుడు అంతే, వాడు కావాలి.
ఎందుకు అంత చెప్పాను, అయిపోయింది పంచాయత్, వదిలేయు. ఇప్పుడు వీడియో పెట్టుకొని ఎందుకు చెప్పు, అయిపోయింది.
ఏ ఏం గాజులు తొడుకొని కూర్చున్నాం ఆడ?
అరే అట్లా కాదని ఇప్పుడు ఇప్పుడు మనం ఇగో మనం ఏందో మనకు తెలుసు.
వన్ కార్డు వచ్చి చేసుకొని పోతే ఒక్కరిని చూసి కొట్టడానికే మొగోళ్ళు వాళ్ళు.
వాళ్ళు
అరే కా
ఇప్పుడు రామనాలని చూద్దాం మరి, ఇప్పుడు రామను
మొగలు కాదు కాబట్టి పది మంది వచ్చిండ్రు, ఒక్కరిని చూసి పది మంది వచ్చిండ్రు.
అన్న నేను ఒకటి చెప్తా విను అన్న,
ఫోన్ చేయడానికి ఎవరు చేస్తారు? కాంటాక్ట్ ఎవరి దగ్గర ఉంది?
అయినా Kattappa తప్పు ఏం
అన్న నేను ఒకటి చెప్తా వినన్నా.
నాకు ఈయనను భయ అవన్నీ నాకు వద్దు, వాడు
లేదన్నా.
పోనీ అన్న అయిపోయింది, మనం మంచి చేస్తే
కావాలంటే నాకు ఇప్పుడు.
సరే ఒక ఒక మాట చెప్తా వినా.
చెడైంది ఎందుకు వదిలే.
నేను ఏంటంటే మనం చేసిన మంచి ఏందో మనం ఏందో మనకు తెలుసు.
ఇగో
ఇగో వాడు తప్పు చేసిన అని చెప్పేసి వాళ్ళకి మనం ఉంటే వానికి మనకు తేడేమని చెప్పు.
వాడు వచ్చి నీ మీద ఒర్రి నీతో గట్టిగా మాట్లాడిపోయినా కూడా నేను నేను ఒప్పుకుంటుంటిని. నువ్వు అంత పెద్ద తప్పేం చేసినావు? నీ బట్ట నీ షర్ట్ ఇప్పి కొట్టడానికి ఆడు
ఏం లే, మేము తప్పు చేసి తప్పేం లే, ఆమెను తీసుకో
ఇగో వాళ్ళు వాళ్ళు
నువ్వు చేసిన తప్పేందివా? నువ్వు ఏం తప్పు చేసినావు?
నేను చేసిన తప్పు నేనేమంటా
ఈమెకు హెల్ప్ చేయడం తప్పైపోయింది ఇప్పుడు
నువ్వు ఎవరి నలుగురికి హెల్ప్
అంతే.
వానికి.
చేస్తావు కదా, నువ్వు ఎవరికి తప్పు అయితే చేయవు కదా.
ఇప్పుడు లేదు ఈమెని రోడ్డు మీద చూడాలనుకుండు. ఇప్పుడు ఈమె మంచి స్టేజ్ లో ఉంది అంటే మంచిగా తింటుంది టైంకి, ఆడిగా ఓర్చుకోలేకపోతుండు అంతే.
ఇగో ఒకటి చెప్తున్నా, ఆ ఓర్వకనే వాడు ఇన్ని రోజులు ఆమె బాధపడ్డప్పుడు ఒక్కరోజు కూడా వాళ్ళ ఇంటికి పోయి చూసింది లేదు. ఇప్పుడు ఆమె మంచిగా జాబ్ చేసుకుంటుంది, మంచిగా ఉంటుంది, వాడిని కోరుస్తలేడు. ఎందు గురించి
వాడు ఇంకా రోడ్డు మీద గుంజాలని చూస్తుండు నన్ను. ఈమెతో ఉంటున్నా మంచి సంతోషంగా ఉంటున్నా అని
అంతే, ఈమె మంచిగా బతుకుడు వానికి ఇష్టం లేదు అంతే,
రోడ్డు మీద గుంజాలని చూస్తుండు.
అంతే, అంతకు మించి ఏం లేదు.
ఇప్పుడు మరి ఏం డిసైడ్ అయినావు లాస్ట్కి నువ్వు?
ఇగో అన్న లైఫ్ లో అందరు తప్పులు చేస్తారు, ఇక ఆమెకు తెలియక చేసింది అయిపోయింది, ఆమె ఉంటుంది, వానికి నచ్చ చెప్పి పంపించాలి అంతే, ఈమెది ఉంటది.
ఆహా, వానికి ప్రాబ్లం ఉంటే వచ్చి మాట్లాడిపోవాలి కానీ వాడు హెల్ప్ చేసినప్పుడు ఆహా వచ్చి మరి ఇట్లా కొట్టిపోవడం ఏందాడు?
అసలు దానికి నచ్చే ఇప్పుడు రాడు వాడు రాడన్న, ఏ ముఖం పెట్టుకొని వస్తాడు ఇంకా నా ముందుకి?
అంత ఫాల్తుగా ఎడ దొరుకుతారమ్మా మీకు? పోయి పోయి అట్లాంటి బేకార్గాలనే నచ్చుతారు మీకు.
నమ్మి వచ్చినందుకు ఇంత తీసుకొచ్చిండు
ఏం నమ్మినావు వాడు? నా ఒక్క వీడియోలో అర్థమైంది వాని క్యారెక్టర్ ఏందో. అట్లాంటి వాడిని ఎట్లా నమ్ముతారు మీరు?
ఈమెకు కూడా తెలియదు కదన్నా,
బేకార్గాలు మంచిగా మంచిగా మనసు పెట్టి ఇష్టంతో వాడు నువ్వు కావాలన్న వాళ్ళేమో మీకు అవసరం ఉండదు. ఇట్లా రోడ్ల మీద మధ్యలో ఇసిపెట్టి పోయేటోళ్ళు మీకు కావాలి.
ముందే తెలియదు కదన్నా ఆమెకు కూడా.
ఎవడైతే మంచిగా మెత్తగుండి మంచిగా నాకు నువ్వు ఇష్టమా ఇట్లా ఇట్లాంటి చిల్లరగాలే అటు ఇటుపోయి మీకు నచ్చుతారు. ఏం మాట్లాడాలో మీతో అర్థమైతే లేదు. బా బేకార్గాలని పట్టుకొని అయినా నీకు లేదా దమాకు రోడ్ల మీద పంచాలని పోయి పట్టుకొని ఈ ఈ లవ్ కేసులలో పోతేనే దమాక్ ఖరాబ్, అసలు
అరే బో అరే అన్న నేను
పోనీ అన్న ఆడపిల్ల బాధపడుతుందనే
పోనే పోవద్దు.
అన్న నేను
అరే అన్న
చేసినాం కదా, మంచిగా చేసినాం కదా. ఒక ఆడపిల్ల ఆడపిల్లకే తెలుసు కాబట్టి బాధ చేసినాం అంతే, తీసుకొని ఇంట్లో పెట్టుకున్నాం తప్ప.
మంచి చేస్తే ఏమైంది మరి ఇప్పుడు? హెల్ప్ హెల్ప్ ఎట్లాంటి వాళ్ళకి చేయాలి తెలుసా? పోనీ ఆమె ఆమె తప్పులేదు, నేను కూడా యాక్సెప్ట్ చేస్తా, ఆమె మంచిదే, ఆమె మంచి. కానీ ఈమె పట్టుకున్నాడు బేకార్ గాడు, ఆ బేకార్ గాడు కాబట్టి ఇంతమందికి మళ్ళీ ఇప్పుడు ఇదంతా పెంట అయింది కదా.
ఇక ప్రేమలు ఉన్నప్పుడు ఇక ఆడు ఎన్ని మాయ మాటలు చెప్పిండో పోనీ.
ఇప్పుడు నువ్వు అన్నట్టు ఈమెను రోడ్డు మీద ఇప్పుడు వదిలేద్దాం, సరే ఇప్పుడు హెల్ప్ చేయమని వదిలేస్తాం.
నేను ఆమె తప్పు ఆమెది తప్పు అని అంటలే.
ఇప్పుడు ఆమెకి ఏమైనా అయితే రెస్పాన్సిబిలిటీ ఎవరిది? సరే తప్పు కాదు, వదిలేస్తే
అరే ఆమె చూసుకోవాలి, అట్లాంటి వాళ్ళని పట్టుకున్నప్పుడు ఆమె ఆమె చూసుకోవాలి, ఆమె ప్రాబ్లం అది. నేను హెల్ప్ చేయడం తప్పంటలే, కానీ ఇట్లాంటి బేకార్ గాళ్ళని పట్టుకున్నప్పుడు ఆమెకు కూడా తెలిసి రావాలి. ఇప్పుడు ఇప్పుడు ఆమె చేయబట్టి ఇప్పుడు అందరిగో ఏం చేసిండు చెప్ప ఆయన? బేకార్ గారికి అసలు ధమాకే లేదు, అన్ని ధమాకే లేని పనులు చేస్తావు.
అరే అన్న నువ్వు అన్నిటికీ అరే నేను ఏం చేసిన చేసిన మంచి పని చేసింది ఉంటే తప్ప చెప్పు ఒక మాట.
ఏం మంచి పని చేసినావు?
ఇప్పుడు ఆమెకు ఇట్లా చేయడం తప్ప?
ఎవడోడో వచ్చి నీ మీద చేస్తాడు, ఆడంత పెద్ద మొగోడా?
అరే ఇగో అన్న అయ్యింది అయిపోయింది అన్న, వదిలేయు మన
ఇప్పుడు మనం ఏమైనా వదిలేసినా కూడా వాడు ఏమనుకుంటాడు, ఇలా నాకు భయపడి వదిలేసిండు అనుకుంటారు. అట్లాంటిది మనం గల్లా పట్టుకొని నన్ను కొట్టేదాకుకోవద్దు మనము. అట్లాంటి మీరు ఇప్పుడు వదిలేసి ఆమెని వద్దు అంటే ఎట్లా?
అన్న ఇగో ఇంత మంచి చేసినాం అన్న,
వద్దు.
నేను ఇప్పుడు వదిలేయమంటలే, ఇప్పుడు మీరు వదిలేసినా నేను వదిలేది
మొత్తం చేస్తే అయిపోతుంది.
అరే పోనీ అన్న వదిలే.
ఇప్పుడే స్టార్ట్ అయింది ఇది.
అరే అరే వద్దా అన్న నీకు చెప్పేది అర్థం చేసుకో.
ఇప్పుడు ఆహా నేను ఎంట్రీ కాక ముందుకే ఇది అంతా క్లియర్ అయ్యేది ఉండే.
అయ్యింది అయిపోయింది వదిలే
ఇప్పుడు నేను వచ్చినాక నేను ఎందుకు ఊరుకుంటా?
అయిపోయింది. అందుకే మేము రెండు రోజుల నుంచి అసలు మేము పంచాయతీలో ఏమొద్దని సప్ప ఆగుకున్నాం.
నాకు అవసరమే లేదు, వాడు నాకు కావాలి, వానితో మాట్లాడాలి, అనుకొచ్చిన ప్రతి ఒక్కరితో మాట్లాడాలి, దాని తర్వాతనే ఊరుకుంటా. అది ఏడు దానికైనా పోని. వాడు అంతగానం నువ్వు ఏం తప్పు చేసినావు? వాడిని ఏమన్నా అని ఇంట్లో ఆయన చెల్లెలు లేపుకొచ్చినావా నువ్వు? లేకపోతే ఆయన ఇంట్లో ఏమైనా చేసినావా?
నేను ఏం చేస్తాను నీకు అన్నీ తెలుసు కదా.
మరి హెల్ప్ చేసినావు కదా, మరి హెల్ప్ చేసినందుకు ఏం చేసిర్రు వాళ్ళు?
వాడు వాడు అర్థం చేసుకుంటా లేడు కదా. నేను చేసింది ఏంటని వాడు ఓర్వక చేస్తున్నా.
అరే ఒక్కొక్కడు అరే చెప్తున్నా, అరే ఎవడెవడైతే చెయ్యేసిండో చెప్తున్నా, అరే నా ముంగడికి వస్తే మాత్రము ఏడు దాకా అయితే ఆడదాకా అరే వదిలేదే లేదు ఒక్కొక్కరిని నేను చెప్తున్నా. ఆ ఏం చేసిండనరా మీరు మా వాని మీద చెయ్యేసేది? అంత మొగోళ్ళ ఎవరు లేరు అనుకుర్రా?
అరే ఫోన్ ఇంకో లైట్ తీసుకో, వదిలే వదిలే ఇక వదిలే.
నేనున్నా కట్టప్పకి, నేనున్నా తోడుకలు తీసా ఒక్కొక్కరిని. అరే
అరే వదిలే వదిలే ఇక పోనీ.
పోనీ అన్న మంచిగా చేసినాం, వస్తారు కదా వచ్చినప్పుడు.
వదిలేదేం లేదు, పిలువని విలువ ఇప్పుడు
ఆమె ఆమెనే బ్లాక్ చేసేసిండాడు, ఇంకెట్లా పిలుస్తుంది అన్న ఆమె? ఆమె కాంటాక్ట్ లేదు వాంది, వాడు చిల్లరగాడని అర్థమైంది కాబట్టి ఆమె అన్న వదులుకొని ఇప్పుడు మాతో ఉంటుంది. ఏదో జాబ్ ఒక నెల వరకు ఉంటుంది, దాని తర్వాత ఆమె లైఫ్ ఆమె లీడ్ చేసుకుంటుంది.
ఏందో ఏమో అసలు నొల్లి మేము ఇంత పెద్దగా అవుతుంది అనుకోలేము అసలు.
వాడిని. ఇగో ఇప్పుడు కూడా ఇప్పుడు ఇంత అయినాక వాడు ఇప్పుడు కూడా ఊరుకోడు. వాడు వచ్చినాక వాడిని అసలు ప్రాబ్లం ఏంది, వాడిని వెనక ఎందుకు పడుతుండు, ఇవన్నీ నేను క్లియర్ చేసుకునే వాడిని పంపిస్తా. వానికి ఇప్పుడు ఇప్పుడు రామాని Kattappa నాకు అవన్నీ తెలియదు, వాడు కావాలి ఇప్పుడు నాకు. వాడిని విలు.
అరే నీకు దండం పెడతారు అయ్యా, మళ్ళీ నా జీవితంలోకి ఎందుకు వస్తున్నావు? మంచి బతుకుతున్న బతకని రాదు, ఎందుకు వాళ్ళు చూసుకుంటే నచ్చుతలేదా నీకు చెప్పు. ఇంకా రోడ్డు మీదకి వచ్చేస్తాను నేను. ఆల్రెడీ నిన్ను నమ్మినందుకు రోడ్డు మీద వదిలేసిపోయినా, ఇప్పుడు ఎటు వాళ్ళు అర్థం కాక వీళ్ళ దగ్గరకు వస్తే ఇప్పుడు వాళ్ళు మంచి చేస్తున్నారని వాళ్ళని కూడా పరువు తీసినట్టు చేస్తున్నావు. బతకాలా వద్దా నేను? అరే ఒక ఆడపిల్లని అంత బాధ పెట్టకరా, నాశనం అయిపోతావు ఏదో ఒక రోజు. బతుకు నేను బతుకుతున్నా, బతకని వదిలే నన్ను. ఇప్పుడు మా ఇంట్లో దగ్గర ఇజ్జత్ తీసిన, ఈడ ఇజ్జత్ తీసిన, ఇంకేడి ఏడికని పోవాలి నేను? ఈ వర్క్ చేసుకోవడం కూడా ఇష్టం లేదా నీకు? ఏడికైనా పోయి చచ్చిపోనా చెప్పు, చచ్చిపోతా.
ఏమైనా ఉంటే నా మీద తీర్చుకో. వాళ్ళు ఏమన్నారు నిన్ను? ఇప్పుడు వాళ్ళ దగ్గరకు వచ్చి కొట్టి వాళ్ళని బ్లేమ్ చేసి నేను బతకాలా చచ్చిపోవాలా చెప్పు? చచ్చిపోంటే చచ్చిపోతా.
ఆయన ప్రేమించినందుకు రోడ్డు మీద వేసిండు, ఇంకేందమ్మా తల్లి.
నాకు అదే జరుగుతుంది ఇప్పుడు. నమ్మక నమ్మక నమ్మేస్తే రోడ్డు మీదనే వదిలేసిండు నన్ను.
ఆహా, ఇప్పుడు నువ్వు ఏ ఇప్పుడు ఏడ ఉండేది? మీ ఇంట్లో ఉంటుందా?
మా ఇంట్లోనే ఉంటుంది.
మీ ఇంట్లోనే ఉండని రాని నాకు.
లేదన్నా వాడు
ఆహా, ఈసారి ఈసారి వస్తే చెప్పిరామా నా కొడుకులని, ఏడికొస్తారో చూద్దాం, ఏడ మాట్లాడతాడో మాట్లాడదాం.
వాళ్ళు వేస్ట్ నా కొడుకులు కదా, అందుకే చెప్పకుండా వస్తారు, దాచుకుంటారు మేము ఎప్పుడెప్పుడు వీడియోలు చేస్తామా అని.
వాళ్ళు నిజాయితీ ఉన్న మొగలైతే చెప్పొస్తారు, చేతగాని కొడుకులు కాబట్టి చెప్పకుండా
వాళ్ళు ముందే
అయినా మన ఇళ్ళల్లో అక్క చెల్లెలు లేనట్టు, అందుకే నిజాయితీగా నమ్మినామని రోడ్డు మీదకి ఈడ్చిర్రు.
పది మందిని వేసుకొని వస్తుండ్రు.
అసలు అసలు వాడు మనిషి
అంతగానే వాళ్ళు
కాదు, నువ్వు నిజంగా మొగాడు అయితే నన్ను ఆ రోజు వదిలి
ఇంకేమన్నా
ఆహా, వానికి తెలివి లేదు, వానితో వచ్చిన నలుగురు కూడా దమ్మాకు లేదా?
వెళ్ళిపోకపోతుండే నువ్వు.
అంత బేకారుగా ఒక్కనికన్నా తెలివి లేదా?
లేదు వాళ్ళకి.
ఆ రోజు ఎవరు రాలేరు మరి
లేదు లేదు,
హెల్ప్ చేసిన వాళ్ళని వచ్చి కొట్టుడేంది మరీ ఘోరంగా.
నన్ను రోడ్డు మీద వదిలేసిన రోజు ఎవరు రాలేరు మరి హెల్ప్ చేయనీకి.
మరి పిల్లని ప్రేమించినప్పుడు తీసుకొచ్చినప్పుడు ఒక్క కొడుకు రాలేడు. ఈ రోజు ఈమె
ఎవరు రా ఎవరు లేరు, ఎవరు రారు, నన్ను నాకు ఎవరు హెల్ప్ చేయరని అని చెప్పిండు ఆ రోజు. మరి ఇప్పుడు ఎట్లా వేసుకొచ్చినావు?
ఇవాళ దినం ఆమె ప్రేమించడమే చేసిన తప్పు అయిపోయింది.
ఇప్పుడు ఈమె మంచిగా ఉంటుంది.
ఇప్పుడు ఈడ కూడా బతకొద్దని చూస్తున్నావు అంతే కదా. నువ్వు రా, నువ్వు కనిపి, అప్పుడు నేనే చెప్తా, వాళ్ళెందుకు నేనే చెప్తా.
ఇగో అయ్యమ్మలను కాదనుకొని ఇట్లా బేకారుగా ఎంబడి పడి జీవితాలు ఆగం చేసుకోకండి చెప్తున్నా అమ్మాయిలకి. మీకే మరీ మరీ ఇలా నమ్ముకొని ఉట్టిగా ఆగం కావడం తప్పించి ఏముండదు. ఉంటారు పదిలో ఒకడు ఉంటాడు, వందల పది మంది ఉంటారు, కానీ అంత బేకారుగా వాళ్ళ స్వార్థానికి వాడుకొని రోడ్ల మీద ఇసిపెట్టేసి పోయేటోళ్ళే ఉంటారు. ఏదైనా ఉంటే ఇంట్లో మీ ఇంట్లో అంత మొగోడు అయితే మీ ఇంట్లోకి వచ్చి ఒప్పించుకొని మాట్లాడుకొని పోమనండి.
వాళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా, మనం ఇక్కడ షూట్లు చేస్తాం, అన్ని జాగాలు తెలుసా వాళ్ళకు. మనం ఎప్పుడెప్పుడు వస్తాం, ఎప్పుడెప్పుడు వస్తామో మంచిగా
నిన్న కూడా అట్లనే చేసిర్రు. ఈడ మేము మంచిగా వీడియో చేస్తున్నాం, వచ్చి గల్లలు పడుతూనే ఉన్నారు.
టైం చూసుకుంటుర్రు.
కాదురా, నీకు Kattappa అంత హెల్ప్ చేసిండు, రూమ్ ఇచ్చిండు, తిననికి తిండి ఇచ్చిండు, అన్ని ఇచ్చిండు, మళ్ళీ ఆయన కొట్టడం న్యాయమా?
ఎవరు లేక ఇప్పుడు మలాస మంది ఉర్రు అనుకో,
అరే అసలు వీడు మొగోడైతే ఒక్కరిని రమ్మనాలి, అసలు గ్యాంగ్ అంత ఎందుకు వేస్తుండు?
అసలు ఎట్లా కొడతావు నువ్వు? వాడు వాడు మొగాడైతే నన్ను రోజు ఆ రోజు రోడ్ మీద వదిలేసి వెళ్ళిపోడు. కాల్ కాల్స్ లో
మనం అట్లా ఎట్లా వచ్చినా అంతగానం నమ్మి?
వాడు నమ్ముకొని వచ్చినా కదా, అదొకటే తప్పు,
వచ్చిందేదో ఆమె వచ్చిన టాపిక్ తీసుకోకుండా ఆమె తప్పు
ఇప్పుడు అయ్యింది అయిపోయింది.
అదొకటే తప్పైంది నాతోని.
అయిపోయింది. అది పాస్ట్ is past, present ఆమె బతుకు తెరువుని బతకనీరా. నీకు కూడా ఇంట్లో ఉన్నారు ఆడోళ్ళు ఉన్నారు కదా మీ ఇంట్లో కూడా, వాళ్ళ లైఫ్ లో
అది కూడా బతకల్
ఇప్పుడు వాడికి ఏం లే, కళ్ళు ఇట్లా ఏమంటారు
మంచిగా బతకాల కదా, అట్లనే ఆమె ఒక ఆడపిల్ల బతకని.
ఆ మండుతుంది, మీరు అన్ని ఇప్పిస్తున్నారు.
మండుతున్నాయి,
మంచిగా ఉండడం నీకు నచ్చుతలేదు కదా, సరే నేనే పోయి దేంట్లో ఒక దాంట్లో దుంకి చచ్చిపోతా, ఉండు నువ్వే మంచిగా.
దూకితే ఏమొస్తుందమ్మ తల్లి?
అన్న నా వల్ల చాలా ఫేస్ చేసిర్రు మీరు, చాలా హెల్ప్ చేసి చాలా ఫేస్ చేసిర్రు. ఇంకా వాడు ఏడున్నా వదిలేటట్టు లేడు నన్ను. అన్ని ప్లేసెస్ తెలుసు వాడికి, అన్ని అన్ని మన గురించి అన్ని తెలుసు. వాడు వస్తాడు, ఏదో ఒకటి లొల్లిలు అవుతాయి మళ్ళా. వద్దు నా నా వల్ల ఏం లొల్లిలు వద్దు, నేనే
మేము ఇప్పుడు మా మా దగ్గరకు వచ్చినాక మేమెందుకు ఇసి పెడతాము?
నువ్వేడిపోతావు కాదిగో సస్తా అంటే కాదు, మన ముఖం మీద కొట్టి బతికి చూపియాల, సస్తే ఏమొస్తుంది?
వాడు వచ్చి
వాడు హ్యాపీగా ఫీల్ అవుతాడు.
మేము లేమా ఇప్పుడు? మనం మేము ఉన్నాం కదా.
ఇప్పుడు ఇంత చేసిన పిచ్చోళమా?
అవును మీకు మీకు లొల్లి అవుతున్నాయి కదా ఇప్పుడు.
పోనీ కానీ ఇప్పుడు ఇంత
లొల్లిలు అయితే కానీ మేము సంధాయించుకొని మేము సాల్వ్ చేసుకో. ఇప్పుడు నువ్వు అలా సడన్ వెళ్ళిపోతే సరే నువ్వు పోతావు, నువ్వు వెళ్ళిపోతావు, లాస్ట్కి వాడు వచ్చి మమ్మల్ని పట్టుకుంటాడు, ఆమె రోడ్డు
వాడికి నిజంగా సిగ్గు లేదు, వాడికి వచ్చి లొల్లి.
నీకు ఇంత చూసుకున్నాం, ఏ రోజు ఇబ్బంది అవుతుందని చెప్పినామా?
మీద ఎందుకు వదిలిండ్రని.
ఎంత అయితే ఆడి కానీ ఫేస్ చేద్దామని ఇంతమంది ఉన్నాం కదా.
ఇప్పుడు ఇంత ఆనం చేసినాక ఇంత అయినాక నువ్వు వెళ్ళిపోతే వాడు మళ్ళా నేను టార్చర్ చేస్తాడు.
ఈడి దానికి వచ్చినాక నువ్వు ఊకున్నా మేము ఊకోము, ఫైనల్ కావాలి ఏదో ఒకటి.
ఇప్పుడు నువ్వు గివ్ అప్ ఇవ్వద్దు, నువ్వు స్ట్రాంగ్ గా ఉంటేనే మేమందరం వెనకాలండి ఫైట్ చేయగలుగుతాము.
వాడు ఏడున్న బతకనిస్తలేడు కదా అక్క, ఇంకుండే ఏం చేయాలి?
వాడు రావాలి కదా, వాడు వచ్చినప్పుడు మాట్లాడదాం.
వాడు వచ్చినప్పుడు నేనే నేనే ఏదో ఒకటి చేస్తా వాడికి, ఎందుకంటే ఇంత ఇజ్జత్ తీసిండు కదా.
నువ్వు ఇప్పుడు వదిలేసుకుంటే మాత్రం నీ కెరియర్ మొత్తం స్పాయిల్ చేసుకున్నట్టు
నువ్వు
ఏం చేయాలి అక్క, నాకేం
అవుతుంది.
మంచిగా జాబ్ చేస్తున్నావు,
జాబ్ చేస్తున్నావు,
అర్థమైతలేదు.
అట్లనే ముఖం మీద కొట్టినట్టు బతుకు.
ఎంత జాబ్ చేసినా ఇగో ఈడికే పిలిపించిండు మళ్ళా, ఇదే లొల్లీలు ఇవే పంచాయతీలు మళ్ళా.
నీకోసం మేము ఇంత ఫేస్ చేసినాం కదా, ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతావు అంటే ఆ ప్రాబ్లం మొత్తం మా మీదనే పడుతుంది. ఇంకా అప్పుడు నువ్వు కూడా మమ్మల్ని మోసం చేసినట్టు అవుతుంది.
లేదు మీ మీకు కూడా ప్రాబ్లం రానియను, నేనే ఎటన్నా వెళ్ళిపోయి చచ్చిపోతా, వాడికొద్దు నీకొద్దు.
సరే ఈడి దానికి వచ్చింది కదా, ఈడి దానికి వచ్చినాక మేము కూడా మధ్యలో ఏం డ్రాప్ కాము. అది ఏడికోడికి కావాలి, ఫైనల్ కావాలి. రాని ఆడు మళ్ళీ వస్తే మేము చూసుకుంటాంలే.
లేదన్నా సారీ, నేను అటన్నా ఎటన్నా వెళ్ళిపోతాను, అర్థమైతలేదు
ఆహా ఇప్పుడు నువ్వు మధ్యలో పోతే ఎట్లయితే చెప్పు.
నువ్వు ఏడిపోతా అని మాట్లాడుతున్నావు అమ్మా.
నాకేం అర్థమైతలేదు.
ఇప్పుడు నిన్ను వీళ్ళ ఇంట్లో పెట్టుకున్నాం కదా, ఏమన్నా అయితే మొత్తం మా మీదనే వస్తుంది.
వాడు నేను ఎటు పోయినా వదులుతలేడు కదా అక్క, నేను ఎటు ఎటు పోయి చావాలి ఇప్పుడు మరి? ఎటన్నా వెళ్ళిపోదామంటే ఎవరు దిక్కులేరు. ఇప్పుడు మీ దగ్గరకు వస్తే మీ మీతో లొల్లి పెట్టుకుంటున్నాడు వాడు.
మనిషికి మనిషే దూరమురా, ఇది మాయాలోకపు ధర్మమురా.
అరే ఆగు, నువ్వు ఇట్లా పోతే కరెక్ట్ కాదు.
సారీ Kattappa అన్న, వద్దు, సారీ.
అరే హారిక చెప్పామెకి చూసుకుందాం మనం.
అరే అరే ఒక నిమిషం ఆగంటుంటే
ఫోన్ చేస్తాంలే
ఆమెకు
ఆహా మళ్ళీ మన రాంగ్ డిసిజన్ తీసుకోగల.
అని మా మైండ్ బాగాలేదు కదా.
వస్తా అన్నది, కానీ ఆమె వస్తా అన్నది చెప్పింది.
ఏం చెప్పినా మాకు మస్తు మోటివేట్ చేసినామన్నా, ఆమె ఇప్పుడు ఏం భయపడదు. ఆ స్టార్టింగ్ ఇంత మాట్లాడింది ఆ పిల్లింకి ఇప్పుడు మాట్లాడుతుంది.
స్టార్టింగ్ ఇట్లా డే లేకుండా అసలు భయంతో నుండి ఏం మాట్లాడలేకపోయింది, ఇప్పుడన్నా కొంచెం మాట్లాడుతుంది.
ఇప్పుడన్నా తింటుంది కొంచెం టైంకి, ఆమె జాబ్ ఆమె చేసుకుంటుంది. వాడు ఎవడో చెత్తనా కొడుకు అమ్మ వచ్చి అసలు వాడు అసలు ఒక అమ్మ కుట్టినోడు అయితే ఇట్లా చేయడు ఒక అమ్మాయిని ప్రేమించి.
అరే నువ్వు నిజంగా మొగను అయితే చెప్పిరా రా భయ్. నువ్వు ఈసారి వచ్చినప్పుడు ఫోన్ చేసినా లేకపోతే ఎవరికైనా ఒకరికి చెప్పిరా, అంతేగా నువ్వు ఆడోళ్ళు ఉన్న కాడికి ఒక్కడున్న కాడికి పోయి తమాషాలు చేస్తా. అరే బిడ్డ ఏడికి పోవు దొరుకుతావు నువ్వు ఎన్నో కాడ. అరే నువ్వు పది మందిని తీసుకొని రా ఈసారి చెప్పిరా.
ఎట్లన్నా దొరుకుతాడు.
ఆ అంతమంది Kattappa ఒక్క అప్పుడు Kattappa ఒక్కరిని చూసి పది మందిని తెచ్చినావు కదా, ఇప్పుడు నువ్వు ఇరవై మందిందే యాభై మందిందే ఏడికైతే ఆడికి.
రాని Kattappa చూసుకుందాం ఈసారి ఆడు చూద్దాం ఎంత పెద్ద మొగోడో చూద్దాం వాడు,
ఆ పిల్ల కూడా ఉంటా అంటుంది కదా ఇప్పుడు, ఆ పిల్ల కూడా నేను రోడ్ మీద చెప్పుతాను కొడితే నీకు తెలుస్తుంది.
ఇప్పుడు మనం భయపడవలసిన అవసరం లేదు.
చూసుకుందాం ఎంత మొగోడో ఆడు కూడా.
ఏదేమైనా సరే పిల్ల మన సైడ్ ఉంది కదా.
పోనీ వదిలేరు వదిలేరు బంద్.
ఓని.